Hi, hello, నమస్తే, welcome to Hit TV. అన్వేషణ చేసిన కామెంట్స్ పై Garikapati గారు రెస్పాండ్ అవ్వడం జరిగింది. నా మీద ఇట్లా అర్ధరహిత వ్యాఖ్యలు చేస్తున్న వంటి వాళ్ళు, అలాగే ఇట్లా కవ్వింపు చర్యలు చేస్తున్న వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి అంటూ Garikapati గారు సీరియస్గా రెస్పాండ్ అవ్వడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే ఎప్పటివో వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ చేస్తుండడం, ఎప్పుడో నోరు జారి మాట్లాడిన మాటల్ని ఇప్పుడు సీరియస్గా దాన్ని ట్రోల్ చేయడం అనేది చాలా బాధాకరమని చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా కానీ ఇలా మాట్లాడే వాళ్ళపైన సీరియస్ యాక్షన్స్ తీసుకుంటాము అని చెప్పడం జరుగుతుంది. మొత్తానికి చూసుకున్నట్లయితే శివాజీ గారు అన్న రెండు మాటల వల్ల ఎన్ని యుద్ధాలు జరుగుతున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. రోజు రోజుకి ఇష్యూ తగ్గుతుంది అనుకుంటే పెరుగుతూనే ఉన్నాయి. అనసూయ గారు పెట్టిన ట్వీట్స్ వల్ల ఒకరికొకరు ఒకరికొకరు రెస్పాండ్ అవ్వడం వల్ల దీని మీద మళ్ళీ Naa Anveshana కొన్ని వీడియోస్ చేయడం జరిగింది. ఈ Naa Anveshana ఎవరైతే ఉన్నారో ఇండియాలోనే పుట్టి పెరిగి ఇప్పుడు థాయిలాండ్కి వెళ్ళి ఇప్పుడు థాయిలాండే గ్రేట్ అంటూ అసభ్యకర వ్యాఖ్యలు చేయడం శివాజీ గారి మీద, అలాగే Garikapati గారి మీద అసభ్యకరమైన వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు Garikapati గారు ఈ రోజు వరకు రెస్పాండ్ అవ్వని పర్సన్ ఈ రోజు రెస్పాండ్ అయ్యి ఇలా అర్ధరహిత వ్యాఖ్యలు చేస్తున్నటువంటి వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి అంటూ చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా కానీ Naa Anveshana మాట్లాడే మాటలు చూస్తుంటే ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే దాదాపు 3 లక్షల మంది వరకు ఆయనకి అన్సబ్స్క్రైబ్ చేయడం జరిగింది. అలాగే ఇన్స్టాలో కూడా చాలా వరకు ఫాలోవర్స్ కూడా తగ్గిపోవడం జరిగింది. అలాగే చాలా మంది యూట్యూబర్స్ అలాగే ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా Naa Anveshana మీద చాలా నెగిటివ్గా వీడియోస్ తీస్తూ పోస్ట్ పెట్టడం జరుగుతుంది. ఎవరైతే బెట్టింగ్ యాప్స్లో పాజిటివిటీ తెచ్చుకున్న Naa Anveshana ఒక సబ్స్క్రైబర్స్ని సంపాదించుకున్నారో ఇప్పుడు అదే Naa Anveshana మొత్తం నెగిటివిటీ క్రియేట్ చేసుకొని మొత్తం ఇప్పటి వరకు 3 లక్షల అన్సబ్స్క్రైబర్స్ని పోగొట్టుకున్న సిచ్యువేషన్ వచ్చింది. ఏదేమైనా కానీ మొత్తానికి Garikapati గారు ఎప్పుడో నోరు జారి మాట్లాడిన మాటల్ని తీసుకొని ఇప్పుడు వాటి మీద రెస్పాండ్ అవ్వడం, 2019లో తిట్టా, 20లో తిట్టా, 21లో తిట్టా, 25లో కూడా తిడతా, ఎవరు ఏం చెయ్యలేరు అంటూ చెప్పడం జరిగింది. ఏదేమైనా ఇలాంటి మాటల్ని మొత్తానికి Garikapati గారు సీరియస్ యాక్షన్ తీసుకోవాలి అంటూ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్న వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలంటూ Garikapati గారు సీరియస్గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.